నమస్తే, welcome to Sunitha's Health Hub channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఆస్టియోమలేషియా. చాలా మందిలో ఎముకల నొప్పి, బలహీనత, నడవడంలో ఇబ్బంది మరియు చిన్న దెబ్బకే ఎముకలు విరగడం ఇలాంటివి ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం. దీనికి కారణాలు ఏంటో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. ఇది మన భారతదేశంలో సర్వసాధారణంగా కనిపించే సమస్య. ముఖ్యంగా వృద్ధుల్లో, మహిళల్లో, న్యూట్రిషనల్ డిఫిషియన్సీ ఉన్నవారిలో మరియు సన్ లైట్కి ఎక్కువగా ఎక్స్పోజ్ కాని వారిలో ఈ ఆస్టియోమలేషియా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియోలో ఆస్టియోమలేషియా అంటే ఏమిటి, ఏ ఏజ్ గ్రూప్ వారిలో వస్తుంది, అసలు ఈ రావడానికి కారణాలు ఏమిటి, సిమ్టమ్స్, నివారణ మరియు ఆహార పరంగా ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం పూర్తిగా చూద్దాం. ఇప్పుడు మనం ఆస్టియోమలేషియా అంటే ఏంటో చూద్దాం. ఆస్టియోమలేషియా అనేది ఎముకలు మృదువుగా మారడం. ఇది చిన్నపిల్లల్లో కూడా కనిపిస్తుంది. దీన్ని రికెట్స్ అంటారు. అసలు ఆస్టియోమలేషియాలో ఏం జరుగుతుంది? సాధారణంగా ఎముకలు స్ట్రాంగ్గా, హార్డ్గా మరియు మినరల్స్తో నిండి ఉంటాయి. కానీ ఆస్టియోమలేషియా ఉన్న వారిలో మాత్రము ఎముకలు గట్టిపడవు, మినరల్స్ తగ్గుతాయి. అంతేకాకుండా ఎముకలు మృదువుగా, బలహీనంగా మారతాయి. దీంతో ఎముకలు చాలా ఈజీగా ఫ్రాక్చర్స్ అవుతాయి, ఎముకలు వంకర్లు తిరుగుతాయి అండ్ ఎముకల్లో నొప్పి స్టార్ట్ అవుతాయి. ఎముకలు మృదువుగా ఎందుకు మారతాయి? మన ఎముకలు గట్టిగా మరియు ఆరోగ్యంగా ఉండడానికి కావలసిన minerals vitamin D, calcium and phosphorus. ఇందులో ముఖ్యంగా Vitamin d పాత్ర చాలా కీలకం. తగినంత Vitamin d ఉన్నప్పుడు మనం తీసుకునే ఆహారంలో కాల్షియం మన బాడీ చక్కగా అబ్జర్వ్ చేస్తుంది. దాంతోపాటు మన ఎముక ఆరోగ్యంగా ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ Vitamin d తగ్గినట్టయితే కాల్షియం మన బాడీని అబ్జర్వ్ చేసుకోదు. అంతేకాదు ఎముక గట్టిపడదు. దీని ఫలితమే ఆస్టియోమలేషియాగా ఫామ్ అవుతుంది. ఆస్టియోమలేషియా ఏ ఏజ్ గ్రూప్ వారిలో ఎక్కువగా కనిపిస్తుంటాయి? ప్రధానంగా పెద్దవారిలోనే కనిపిస్తుంటాయి. 30 నుంచి వెళ్ళి 45 ఏజ్ గ్రూప్లోనూ ఈ ప్రమాదాలు పెరిగే అవకాశాలు ఎక్కువ. ముఖ్యంగా మహిళలు, ఆఫీస్లో వర్క్ చేసుకునే వాళ్ళు, ఇంట్లోనే ఉండే వాళ్ళు, వీళ్ళకి ఎక్కువగా నడుము నొప్పి మరియు కాళ్ళ నొప్పి, అలసటగా సర్వసాధారణంగా కనిపిస్తుంది. 45 to 60 age group వారిలో ఎక్కువగా కనిపిస్తుంటాయి. ముఖ్యంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వారిలోనూ ఇందులో కాల్షియం లాస్ ఉంటుంది అండ్ చిన్న దెబ్బకే ఎముకలు విరగడం ఇలాంటివి సిమ్టమ్స్ ఎక్కువగా మనకి ఈ ఏజ్ గ్రూప్లోనే కనిపిస్తుంటాయి. ఎబో 60 ఇయర్స్ ఉన్న వారిలో మాత్రం ఇది అత్యధికంగా కనిపిస్తుంది. దీనికి కారణాలు వారిలో Vitamin d సరిగ్గా తయారవ్వకపోవడం, వీళ్ళు ఫుడ్ ఇంటేక్ తక్కువ తీసుకోవడం.
ఓవరాల్గా చెప్పాలి అంటే ఏ ఏజ్ గ్రూప్లోనైనా రిస్క్లు ఎక్కువ. ముఖ్యంగా మహిళల్లోనూ, pregnant womens, lactating mothers, kidney liver problem ఉన్న వారిలోనూ and long period steroids use చేసే వారిలోనూ, ఫిట్స్కి మందులు వాడే వారిలోనూ ఎక్కువగా మహిళల్లోనే ఎక్కువగా కనిపిస్తుంది. ఆస్టియోమలేషియా ఒక లక్షణాలు ఇప్పుడు చూద్దాము. వీటి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే చాలా స్లోగా ఉంటాయి. చాలామంది దీన్ని నిర్లక్ష్యం చేస్తారు. ఎముకల నొప్పి, ముఖ్యంగా నడుము నొప్పి, తొడ నొప్పి, తుంటి నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. నడిచేటప్పుడు కానీ నిల్చునేటప్పుడు వీళ్ళకి నొప్పులు ఎక్కువగా అనిపిస్తుంటాయి. కండరాల బలహీనత, ముఖ్యంగా వీళ్ళకి తొడ కండరాలు బలహీనంగా ఉంటాయి. కూర్చునే దగ్గర నుంచి లేవడానికి ఇబ్బంది, మరి కింద కూర్చున్నప్పుడు పైకి లేవడంలో చాలా ఇబ్బందులు, నడవడంలో ఇబ్బంది. వీళ్ళు ఊగుతూ నడుస్తూ ఉంటారు, వేగం తగ్గుతుంది. అంతేకాకుండా బ్యాలెన్స్ తప్పుతుంది. చిన్న దెబ్బలకే ఫ్రాక్చర్స్ అవ్వడం ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇవన్నీ వయసు పై పడడం వల్ల వచ్చే లక్షణాలు అని చాలామంది దీన్ని నిర్లక్ష్యం చేస్తారు. ఆస్టియోమలేషియా రావడానికి కారణాలు ముఖ్యంగా Vitamin D డిఫిషియన్సీ ఉండడం వల్ల మరియు న్యూట్రిషనల్ డిఫిషియన్సీ, జీర్ణక్రియ సమస్యలు, లివర్ మరియు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వారిలోనూ, ముఖ్యంగా కొన్ని మెడికేషన్స్ యూస్ చేయడం వల్ల, లైక్ యాంటాసిడ్స్ ఎక్కువ యూస్ చేయడం, లేదు అంటే లాంగ్ టైమ్గా స్టిరాయిడ్స్ యూస్ చేయడం, ఫిట్స్కి యూస్ చేసే మెడిసిన్స్ ద్వారా కూడా ఈ ఆస్టియోమలేషియా వచ్చే అవకాశాలు. ఈ ఆస్టియోమలేషియాలో మనం ఎలాంటి డైట్ తీసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా వీటిలో మనం మినరల్స్ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి, like calcium, phosphorus and vitamin D. Calcium rich diet like పాలు, పెరుగు, పన్నీర్, గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్, నువ్వులు ఇలాంటివి, రాగి ఎక్కువగా ఉండేలా చూసుకోండి. Vitamin D ఆహారంలో చాలా తక్కువ దొరుకుతుంది. సో మనం సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వాలి. అండ్ ఫాస్ఫరస్ అయితే ధాన్యాలు, పప్పులు, గింజలు మరియు డైరీ ప్రొడక్ట్స్లో ఎక్కువగా కనిపిస్తుంటాయి. తినకూడని ఆహార పదార్థాలు ముఖ్యంగా టీలు తగ్గించుకోవాలి, కాఫీలు మరియు cool drinks, junk foods and ఎక్కువగా సాల్ట్ యూస్ చేయడాన్ని తక్కువ చేసుకోవాలి. ఇది నిర్ధారణ ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. చిన్న బ్లడ్ టెస్ట్, Vitamin D కానీ కాల్షియం, ఫాస్ఫరస్ మరియు X-rays and bone density test ద్వారా మనకి ఆస్టియోమలేషియా ఉందా లేదా మనకి తెలుస్తుంది. ఇప్పుడు మనం నివారణ మార్గాలు చూద్దాం. డైలీ సన్లైట్కి ఎక్స్పోజ్ అయ్యేలా చూసుకోండి, అట్లీస్ట్ 20 to 30 minutes.
రోజు ఉండేలా చూసుకోండి. అది కూడా మార్నింగ్ 10 to 2 బిట్వీన్లో. సో దీంతో మనకి Vitamin d సఫిషియెంట్గా అందుతుంది. అంతేకాకుండా బ్యాలెన్స్ డైట్ ఉండేలా చూసుకోండి. మ్యాక్సిమం కాల్షియం కానీ ప్రోటీన్ రిచ్ ఉండేలా చూసుకోండి. అండ్ డైలీ రెగ్యులర్ చెకప్స్ ఉండేలా చూసుకోండి. ఎస్పెషల్లీ ఉమెన్స్, ఎల్డర్స్ మరియు pregnant womens and lactating mothers ఖచ్చితంగా చెకప్స్ ఉండేలా చూసుకోండి. ఇంకొకటి ఎక్సర్సైజ్. వీళ్ళు డైలీ ఎక్సర్సైజ్, వాకింగ్ కానీ యోగా కానీ వెయిట్ బేరింగ్ ఎక్సర్సైజ్లు చాలా యూస్ఫుల్గా సాధారణంగా కనిపించే సమస్య.
సర్వసాధారణంగా.
మనం దీన్ని ముందే గుర్తించి దీన్ని పూర్తిగా నివారించుకోవచ్చు. దానికి సరైన సన్లైట్, సరైన ఆహారం మరియు అవసరమైతే vitamin D and calcium supplements doctor సలహాతో తీసుకుంటే మనం చాలా వరకు దీన్ని నివారించుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పర్సనల్ డైట్ ఎవరికన్నా కావాలి అనుకుంటే పైన ఇచ్చిన నంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you.